రాణి లక్ష్మీబాయి విధి, సాహసాలు, హృదయబలం. రాణి లక్ష్మీబాయి భారత స్వాతంత్ర సమర చరిత్రలో ధైర్యం, త్యాగం, అగాధ దేశభక్తికి ప్రతీక. 1835 నవంబర్ 19న వారణాసిలో జన్మించిన ఆమె అసలు పేరు మణికర్ణిక మన్ను. చిన్న వయసులోనే గుర్రపు సవారీ, కత్తి యుద్ధం, ఫెన్సింగ్ వంటి యుద్ధ కళల్లో దిట్టగా తయారైంది. ఝాన్సీరాజు గంగాధరరావుతో వివాహం తరువాత ఆమె లక్ష్మీబాయి అయ్యారు. తమ పుట్టిన కుమారుడు చిన్న వయసులోనే మరణించడంతో దత్తతగా తీసుకున్న దామోదర్రావును రాజ్యానికి వారసుడిగా నిలబెట్టాలని ఆమె సంకల్పించారు. కాని బ్రిటిష్ పాలకులు దత్తతను అంగీకరించకపోవడంతో ఝాన్సీపై తమ అధికారం చల్లబెట్టాలని యత్నించారు. ఈ అన్యాయానికి ఎదురు నిలిచిన రాణి 1857 స్వాతంత్ర సమరంలో కీలక నాయకురాలై వెలిగింది. రాజ్యాన్ని రక్షించడానికి చిన్న కాని శక్తివంతమైన సైన్యాన్ని సర్దుబాటు చేసి గుర్రం మీద మగదుస్తులు ధరించి ముందుండి తన సైనికులను ప్రేరేపించింది. బ్రిటిష్ వారు ఝాన్సీని స్వాధీనపరుచుకున్నాక కూడా ఆమె వెనక్కి తగ్గలేదు. దత్తత కుమారుని రక్షిస్తూ తాంతియా తోపేతో చేరి మరింత బలమైన ప్రతిఘటనను నిర్మించారు. చివరకు 1858 జూన్ 17న గ్వాలియర్ సమీపంలో జరిగిన యుద్ధంలో ఆమె అమరులయ్యారు. ఆమె హృదయం ఉక్కులాంటి ధైర్యంతో నిండి ఉండేది. దేశం కోసం చేసే త్యాగానికి ఆమె ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. చిన్నారి కూతుర్లకు, యువతకు, దేశభక్తులందరికీ ఆమె శాశ్వత ఆదర్శురాలు. ఈమెను సరియైన భావంగా ప్రపంచం భారతదేశపు జోన్ ఆఫ్ ఆర్క్గా స్మరించుకుంటోంది.